ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల లెక్క కోసం, అలాగే ఉపాధ్యాయుల హాజరు వివరాల కోసం ప్రతి ఏడాది ఇబ్బంది ఉండేది. అలాగే మధ్యాహ్న భోజన సౌకర్యం కల్పించిన సమయం నుండి ఈ సమస్య మరింత ఎక్కువైంది. దీంతో Peddapalli జిల్లా కలెక్టర్ శ్రీ కోయ హర్ష ఈ సమస్య కోసం పరిష్కారం చేయాలనే ఆలోచన చేశాడు. గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో పైలట్ ప్రాజెక్టు కింద Peddapalli జిల్లాలో పలు పాఠశాలల్లో ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ను ప్రారంభం చేశారు. విద్యాశాఖలో ఉపాధ్యాయులుగా పనిచేసే వారందరూ వారి హాజరు వివరాలు Google Sheet ద్వారా ఆన్లైన్లో చేసేవారు. దానికి ఆధునిక టెక్నాలజీని వాడుతూ గూగుల్ ఫోరంగా మార్చారు. అందులోనూ ఆశించినంత ఫలితం కనిపించకపోవడంతో ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ను జిల్లా వ్యాప్తంగా పైలట్ ప్రాజెక్ట్ కింద అమలు చేశారు. ఇలా చేయడం ద్వారా ప్రతి ఒక్కరి హాజరు, గైర్హాజరు పూర్తి వివరాలు ఇందులో భద్రపరిచే అవకాశం ఉంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు పాఠశాలలో వచ్చిన సమయంలో లాగిన్ అయ్యి సాయంత్రం ఇంటికి వెళ్ళే సమయానికి లాగాఫ్ కావాల్సి ఉంటుంది. ఒకవేళ ఉపాధ్యాయుడికి అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడితే ఆన్లైన్ ద్వారానే ప్రధాన ఉపాధ్యాయుడికి అప్లికేషన్ చేసుకోవాలి. అప్పుడు ప్రధాన ఉపాధ్యాయుడు పర్మిషన్ ఆన్లైన్లోనే గ్రాంట్ చేసే అవకాశం మాత్రమే ఉంది. ఒకవేళ లీవ్ కావాలి అనుకునే వారు కూడా తప్పనిసరిగా ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎఫ్ఆర్ఎస్ను విద్యార్థులు కూడా ఉపయోగపడేలా చేశారు. పాఠశాలకు హాజరైన విద్యార్థుల వివరాలు ప్రతి ఒక్కరివి అందులో ఫేస్తో లాగిన్ చేయాలి. ఇలా విద్యార్థుల ఉపాధ్యాయుల లాగిన్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇదివరకు టైంతో సంబంధం లేకుండా పాఠశాలలకు వచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా సమయానికి లాగిన్ అవ్వాల్సిందే. లేదంటే ప్రధాన ఉపాధ్యాయుడు బాధ్యత వహిస్తూ వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. దీనివల్ల హాజరు శాతం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉపాధ్యాయుల సంఖ్య వివరాలు కూడా తెలియడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మధ్యాహ్న భోజనం విషయంలో కూడా అవకతవకలకు ఆస్కారం లేకుండా ఉంటుంది.
నా పేరు రాంబాబు. నేను ఎంపీపీఎస్ గాంధీ పార్క్ స్కూల్లో పిఎస్హెచ్ఎంగా పనిచేస్తున్నాను. డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ అనేది మా పాఠశాలలో విజయవంతంగా అమలు చేస్తున్నది. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క హాజరును నిరంతరం పర్యవేక్షించడానికి కోసం తీసుకోవడం జరిగింది. ఇది రియల్ టైం అటెండెన్స్ను క్యాప్చర్ చేసుకొని మరి పిల్లలు ఈ రోజు అంటే ఏ రోజు పాఠశాలలో ఎంతమంది చదువుతున్నారు అని తెలుసుకోవడానికి ప్రభుత్వం ద్వారా పిల్లలకు అందించే రకరకాల కార్యక్రమాలను, మరి వారికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ రోజు ఎంత అటెండెన్స్ ఉందని తెలుసుకోవడానికి ముఖ్యంగా అటెండెన్స్ monitoring కోసం ఇది తీసుకురావడం జరిగింది. దీనిలో అప్పుడప్పుడు ఈ యొక్క సిస్టంలో అంటే ఈ వెబ్ ఆప్షన్లో అప్పుడప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పటికీ విజయవంతంగా పనిచేస్తున్నది. ఇది గత సంవత్సరం మనకు Peddapalli జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా ఉపయోగించడం జరిగింది. ఇది విద్యార్థులకు ఉపాధ్యాయులకు అందరికీ పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ నెల ఆగస్టు నుంచి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఉపాధ్యాయులు ఉద్యోగులు అందరికీ కూడా ఇది అందుబాటులో తీసుకోవడం జరిగింది. దీని ద్వారా మనకు 90 to 95% ఖచ్చితంగా మనకు ఉద్యోగస్తులందరూ ఒక అటెండెన్స్ పడేటట్టుగా, ముఖ్యంగా ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా అటెండెన్స్ monitoring చేసేటట్టుగా ఉంది. దీనికోసం మనకు విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ అందరూ కూడా యూనియస్ ప్లేస్లో నమోదు కావడం జరుగుతుంది. నమోదైన ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ వారికి ఒక నంబర్, ఒక ఐడెంటిఫికేషన్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్ తోటి మనకు ఎఫ్ఆర్ఎస్కు లింక్ చేసి దాని ద్వారా అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా రియల్ టైం అటెండెన్స్ అనేది మనకు క్యాప్చర్ అయ్యి దాని ద్వారా monitoring, ముఖ్యంగా attendance monitoring అనేది జరగడానికి వీలుగా ఉంటుంది. ఇది ఉపయోగాలు ఏంటంటే ముఖ్యంగా ప్రభుత్వానికి పాఠశాలలో ఏవరేజ్గా ఎంతమంది పిల్లలు అటెండ్ అవుతున్నారు, ఎంతమంది పిల్లలకి ఎంతమంది అటెండ్ అవుతున్నారు, వారికి సంబంధించిన మిడ్ డే మీల్స్ గురించి కానీ, లేకపోతే ఇతరత్ర పిల్లలకు ఇవ్వాల్సిన మనకు పాఠశాలకు సంబంధించిన గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన రకరకాల ప్రభుత్వ పథకాలు అంటే ఉచిత పుస్తకాలు కానీ, లేదా లేకపోతే టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, వర్క్ బుక్స్ కానీ, తర్వాత యూనిఫామ్స్ కానీ ఎన్ని కావాల్సి అనేది ప్రభుత్వం దగ్గర ఒక డాటా అనేది ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా నెక్స్ట్ ఇయర్ కోసం కానీ, తదుపరి ఇయర్ కానీ ఎంతమందికి మనం కేటాయించాలి, ఎంతమందికి బడ్జెట్ కేటాయించడానికి వీలుగా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ పథకాలు పిల్లలందరికీ చేయడానికి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లల సంఖ్య అనేది వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా వాళ్ళు బడ్జెట్ తయారు చేసుకోవడం కానీ, పథకాలను ఇంప్లిమెంట్ చేయడం కానీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఇది పాఠశాల స్థాయిలో అయితే హెడ్ మాస్టర్ గారికి, మండల స్థాయిలో అయితే మండల విద్యాధికారి గారికి, జిల్లా స్థాయిలో అయితే జిల్లా అత్యున్నత అధికారులు కలెక్టర్ గారికి, తర్వాత జిల్లా విద్యాధికారి గారికి, రాష్ట్ర స్థాయిలో అయితే డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారికి, ఇంకా రాష్ట్ర స్థాయి ఉన్నత విద్యాస్థాయి అధికారులందరికీ దీన్ని monitoring చేయడానికి వారికి అనుమతి ఉందండి.